మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల డెబ్బై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నా మెడలో తాళి కట్టి నన్ను నీ భార్యని చేసుకోవిచ్చు ప్లీజ్ అని వసు అంటుంటే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. విజ్జు ప్లీజ్ అని వసు బాధగా అంటుంటే, వసు పిచ్చి పట్టిందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికిప్పుడు పెళ్ళేంటి? మతుండే మాట్లాడుతున్నావా అని విరాజ్ అంటుంటే, తెలీదు విజ్జు, భయంగా ఉంది. వాడస్సలు మంచివాడు కాదు విజ్జు. నాన్నని కూడా ట్రాప్ చేసి నాన్నని మంచి చేసుకుని మా ఇంటిలోకి ప్రవేశించాడు. నాతో మంచివాడిలాగా ప్రవర్తించాడు. ఇందాక కూడా ఎల్లుండి పెళ్ళన్నాడు. చూసావు కదా ఎలాంటి ప్లాన్ వేశాడో. అందుకే విజ్జు, ఇప్పుడే నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే వాడు ఏమీ చేయలేడు, నాన్నని కూడా వదిలేస్తాడు, ప్లీజ్ అని వసు కన్నీళ్లతో అంటుంటే విరాజ్ వసుని గుండెలకి హత్తుకుంటూ, వసు నువ్వు చాలా టెన్షన్లో ఉన్నావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. అయినా వాడెవడో కోసం నీ చిన్నప్పటి నుండి కంటున్న కలని వదిలేసుకుంటావా? అలా అనుకునేవాడిని అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తెలిసిన క్షణమే పెళ్లి చేసుకునేవాడిని. లేదా నేను ఆస్ట్రేలియా నుండి వచ్చిన వెంటనే ఆ అభి నిన్ను ట్రాప్ చేస్తున్నందుకు నీ మెడలో తాళి కట్టేవాడిని. ఎవరో కోసం నువ్వు నీ కలని స్పాయిల్ చేసుకుంటావా? పెళ్ళనేది లైఫ్లో ఒకసారి జరుగుతుంది. దానిని నువ్వు వాడి కోసం ఏ హడావిడి లేకుండా మనమిద్దరం ఉండి చేసుకోవడం నాకు ఇష్టం లేదు వసు. మన పెళ్ళి అమ్మమ్మ, మావయ్య, విక్రమ్, వైష్ణవి, వంశీ అందరి సమక్షంలో జరగాలి. నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా అని విరాజ్ వసుతో అంటుంటే, మరి ఆ అభి అని వసు భయంగా అంటుంటే, నీకు నాపై నమ్మకం లేదా వసు అని విరాజ్ అనగానే, విజ్జు ప్లీజ్, నీ మీద నమ్మకం లేక కాదు, నీ నుండి ఎక్కడ దూరం అయిపోతానేమోనని భయంతో అని వసు అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, వాడు నిన్ను ఏమీ చేయలేడు. నా కంఠంలో ప్రాణం ఉండగా నీ మెడలో నేను తప్ప ఇంకెవ్వరూ తాళి కట్టరు. ఇంకా నువ్వు అనవసరమైన భయాలు పెట్టుకోకు. రేపు ఈవినింగ్ వాడే వచ్చి నీకు మావయ్యని క్షేమంగా అప్పచెప్పుతాడు. ఈ విరాజ్ మాట ఇస్తే ఎప్పటికీ తప్పడు అని విరాజ్ చెప్పగానే, నిజంగానా నాన్న ఎక్కడున్నాడో తెలిసిందా విచ్చు అని వసు అనగానే, లేదురా, కానీ ఏం చేస్తే మావయ్య నీ దగ్గరికొస్తాడో నాకు తెలుసు. నువ్వు మావయ్య గురించి ఇంకా టెన్షన్ పడకు. అలాగే రేపు మార్నింగ్ వాడితో నువ్వు అభిషేకం కూడా చెయ్యవు. ఆల్రెడీ నేను అన్ని ఏర్పాట్లు చేశాను అని విరాజ్ చెప్పగానే, ఎప్పుడు అని వసు షాక్గా అంటుంది.
దీపక్ ఫోన్ పెట్టగానే నేను విలియమ్స్తో మాట్లాడాను, సో don't worry, ఇప్పుడు హ్యాపీనా అని అనగానే వసు సంతోషంగా విరాజ్ని హగ్ చేసుకుంటూ డబుల్ హ్యాపీ విజ్జు, ఇంకన్నీ నువ్వు చూసుకుంటావు, నాకు ఏమీ భయం లేదు అని వసు నవ్వుతూ అంటుంటే that's good, ఇంకా నువ్వు ఇలాగే హ్యాపీగా ఉండాలి, వాడి గురించి వదిలేసి నార్మల్గా ఉండు సరేనా అని అనగానే సరే విజ్జు thank you అని వసు అంటుంటే thanks ఇలా చెప్తారా అని విరాజ్ అల్లరిగా అంటుంటే వామ్మో నాకు ఓపిక లేదు, కావాలంటే టుమారో నీ ఇష్టం అని వసు అంటుంటే విరాజ్ వసు నుదుటిపై చిన్నగా కిస్ చేసి ప్రతిసారి అలాగే కాదు ఇలా కూడా చెప్పచ్చు, సరే నాకు చాలా వర్క్ ఉందిరా నువ్వు వెళ్ళి పడుకో అని విరాజ్ అనగానే అవునా సరే అయితే నేను వాటర్ తాగి పడుకుంటాను, నువ్వు వర్క్ చేసుకోవిచ్చు అని చెప్పి వసు కిచెన్లోకి వెళ్తుంది. వసు వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ తన రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొచ్చి ల్యాప్టాప్ ఆన్ చేస్తాడు. రేపు ఈవినింగ్లోగా నీ చాప్టర్ క్లోజ్ అభిరామ్, నేను కొట్టే దెబ్బకి నువ్వు అస్సలు కోలుకోలేవు. వసుని ఏ విధంగా అయితే అన్ని వైపులా లాక్ చేసావో నిన్ను కూడా అదే విధంగా లాక్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు ఈ విరాజ్ సింహ అంటే ఏంటో నువ్వు కొంచెం కూడా చూడలేదు. రేపు ఈవినింగ్లోగా నీకు అసలైన విరాజ్ సింహ అంటే ఏంటో తెలుసుకుంటావు అని విరాజ్ ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వస్తారా వెనుక నుండి వచ్చి కూర్చున్న విరాజ్ మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి విజ్జు అని పిలుస్తుంది. వసు పిలుపుకి విరాజ్ చేస్తున్న వర్క్ ఆపేసి ఏమైంది వసు, నువ్వింకా పడుకోలేదా అని అంటుంటే నాకు నిద్ర రావడం లేదు, ప్లీజ్ నువ్వు కూడా వచ్చి పడుకోవా అని వసు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ సరే పదా అని చెప్పి వసు పడుకున్న తర్వాత వర్క్ చేద్దామని తను కూడా వసుతో పాటు రూమ్లోకి వెళ్తాడు. సరే ఇంకా పడుకో అని చెప్పి వసుని తన షోల్డర్పై పడుకోబెట్టుకోగానే వసు ఒక్కసారిగా పైకి లేచి విరాజ్పై కూర్చోగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. వసు ఏం చేస్తున్నావు అని విరాజ్ అడుగుతుంటే విజ్జు అని వసు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ విరాజ్ షర్టు బటన్స్ ఓపెన్ చేస్తుంటే విరాజ్ అనుమానంగా వసు వైపు చూస్తూ హే మెంటల్ ఏమైంది నీకు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే అబ్బా విజ్జు నువ్వు కొంచెం సేపు మాట్లాడకుండా ఉంటావా, నేనేమి నిన్ను కొరుక్కు తినను, ప్లీజ్ సైలెంట్గా ఉండు అని చెప్పి నీకు తెలుసా విజ్జు నీ హార్ట్ పైన నీ పేరు నా పేరు ఉంది అని వసు విరాజ్ షర్టుని పక్కకు జరిపి విరాజ్ హార్ట్ పైన ఉన్న టాటూని చూడగానే చిన్నగా నవ్వుతుంది. వసు ఎందుకలా మాట్లాడుతుందో విరాజ్కి అర్థం కాక వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు.
వసు అలాగే విరాస్పై పడుకుని తన రెండు కాళ్ళని పైకి అటు ఇటు ఆడిస్తూ విరాస్ హార్ట్ పైన ఉన్న టాటూ పైన చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటుంటే విరాస్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వసు పడుకుంటానని చెప్పి ఏం చేస్తున్నావు, వచ్చి పడుకో అని విరాస్ చిన్నగా కసురుతాడు. కానీ వసు విరాస్ మాటల్ని అస్సలు వినకుండా విరాస్ హార్ట్ పైన ముద్దులు పెడుతూ ఉంటే విరాస్కి అనుమానం వచ్చి కొంచెం పైకి లేచి వసు నోటి దగ్గర స్మెల్ చూడగానే వసు నోటి నుండి డ్రింక్ స్మెల్ రాగానే, ఆ రాక్షసి ఏం చేసావు, అసలు నువ్వు డ్రింక్ చేసావా అని విరాస్ మనసులో భయంగా అనుకుంటూ, అందుకేనా ఇలా వింతగా ప్రవర్తిస్తున్నావు అని అనుకుంటూ ఇందాక వసు వాటర్ తాగడానికి కిచెన్లోకి వెళ్తానడం గుర్తుకొచ్చి వెంటనే వసుని పక్కకు జరిపి స్పీడుగా కిచెన్లోకి వెళ్ళి చూడగానే అక్కడ డ్రింక్ బాటిల్ ఖాళీగా ఉండడం చూసి వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే, అసలు నీకు బుద్ధుందా, నువ్వు డ్రింక్ బాటిల్స్ ఎన్ని తీసుకొచ్చావు, బాటిల్స్ అన్నీ ఎంప్టీ చేయమని చెప్పాను కదా, చేయలేదా అని విరాస్ కోపంగా అంటుంటే, అది సార్ టూ బాటిల్స్ మాత్రమే అందులో ఉన్న ఆల్కహాల్ బయటకు పంపేసి నార్మల్ డ్రింక్ నింపాను, ఇంకొక బాటిల్ ఉండడం వలన దానిని కిచెన్లో ఒక సైడ్కి పెట్టాను అని చెప్పగానే, ఇడియట్, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, ఎప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కాదు అని విరాస్ తిడుతుంటే, ఏమైంది సార్ అని విలియమ్స్ భయంగా అంటుంటే, ఏమైందని నెమ్మదిగా అంటావేంటి, నా కొంప ముంచేటట్టు చేస్తావు అని విరాస్ కోపంగా ఫోన్ కట్ చేసి ఇప్పుడు ఈ తింగది ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటుండగా, విజ్జు ఎందుకు రూమ్లో నుండి బయటికి వచ్చేసావు అని వసు విరాస్ వెనుక నుండి హగ్ చేసుకుని మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటే, అబ్బాయి ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఈ విలియమ్స్ ఫారెన్ బ్రాండ్ తీసుకొచ్చాడు, ఫారెన్ బ్రాండ్ కొంచెం తాగితేనే ఫుల్గా ఎక్కేస్తుంది, ఈ రాక్షసి ఏకంగా హాఫ్ బాటిల్ తాగేసినట్టుంది అని విరాస్ భయంగా అనుకుంటూ తనకి ఏం చేయాలో అర్థం కాక వసు వైపు తిరిగి, ఈ డ్రింక్ తాగావా అని కోపంగా అంటాడు. అవును విచ్చు, ఇందాక వాటర్ కోసం వచ్చాను కదా, అప్పుడు ఈ డ్రింక్ ఇక్కడ కనిపించింది, ఇందాక నువ్వు డ్రింక్ చేసేటప్పుడు డ్రింక్ టేస్ట్ బాగుంది కదా, అందుకే టేస్ట్ ఎలా ఉంటుందా అని ఒక చిన్న సిప్ వేశాను, కానీ ఇందాక నువ్వు తాగినట్టు అస్సలు లేదు విచ్చు, దీని టేస్ట్ చాలా చెత్తగా ఉంది అని వసు ముద్దు ముద్దుగా అంటుంటే, మరి అలాంటప్పుడు ఎందుకు తాగావు అని విరాస్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతాడు.
అంటే చెత్తగా ఉన్నా కూడా టేస్టు పర్వాలేదు విజ్జు, అందుకే కొంచెం కొంచెం అలా హాఫ్ మొత్తం తాగేశాను అని వసు మత్తు మత్తుగా మాట్లాడుతుంటే, అలా తాగేసి నా కొంప ముంచేశావు, పద ఇంకా పడుకుందో గాని అని విరాజ్ వసు చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని రాగానే వసు విరాజ్ చేతిని వదిలేసి సోఫా పైకెక్కి తన చున్నీని పట్టుకుని పైకి రౌండ్గా తిప్పుతూ, విజ్జు ఏదైనా సాంగ్ పెట్టవా, నేను డాన్స్ చేస్తాను అని అంటుంటే వసు బిహేవియర్కి విరాజ్కి పిచ్చెక్కినట్టు అనిపిస్తుంటే తన నడుముపైన రెండు చేతులు పెట్టుకుని వసు వైపు చూస్తూ, వసు చిన్నపిల్లలాగా చేయకు, ముందు కిందకి దిగు అని అరుస్తూ ఉంటాడు. విజ్జు ప్లీజ్, నేను ఇలాగే ఇక్కడే డాన్స్ చేస్తాను, అయినా నువ్వేంటి అంత పొట్టిగా ఉన్నావు, నేను చూడు ఎంత పొడుగ్గా ఉన్నానో అని వసు అంటుంటే వసు మాటలకి విరాజ్కి నవ్వొస్తుంది. ఈ రాక్షసికి బాగా ఎక్కేసింది, అందుకే తిక్క తిక్కగా వాగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఈరోజు నైటు చాలా వర్క్ పెట్టుకున్నాను, ఈ రాక్షసేమో డ్రింకు తాగేసి ఇలా కోతిలాగా చిందులు వేస్తుంది అని విరాజ్ ఆలోచిస్తూ ఉండగా వసు సోఫాలో అటు ఇటు ఊగుతూ కిందికి పడిపోతుంటే వెంటనే విరాజ్ వసు పడిపోకుండా తన రెండు చేతులతో పట్టుకుని, ఇంక వేసిన డాన్స్ చాలు, ఇంక పడుకుందు గాని పద వసు అని విరాజ్ చాలా లాలనగా అడుగుతాడు. అంతేనంటావా, సరే పద అని చెప్పి వసు విరాజ్ కాలర్ పట్టుకుని అలాగే విరాజ్ గుండెలపై తలవాల్చగానే, బాబోయ్ ఏంటి ఈ రాక్షసి చెప్పిన వెంటనే ఇంత ప్రశాంతంగా విన్నది, ముందు ముందు ఏదైనా తుఫాను రాబోతుందా ఏంటి అని విరాజ్ మనసులో అనుకుంటూ రూమ్లోకి తీసుకుని వెళ్ళి వసుని బెడ్పై పడుకోబెట్టగానే వెంటనే వసు విరాజ్ని పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుంటుంది. వసు అని విరాజ్ అంటుంటే, నువ్వే కదా రూమ్లోకి వెళ్దామని చెప్పావు, మరి నువ్వెక్కడికి వెళ్తావు వెళ్ళిపోదామని అనుకుంటున్నావు, నువ్వు కూడా ఇక్కడే పడుకో అని చెప్పి విరాజ్ షోల్డర్పై తన తలని పెట్టుకోగానే విరాజ్ కూడా నార్మల్గా పడుకుని వసు చుట్టూ చేతులు వేసి, వసు చేసిన అల్లరి చాలు, ఇంక పడుకోరా, మార్నింగ్ లేవాలి కదా, అందులోనూ నాకు చాలా వర్క్ ఉందిరా ఈరోజు నైట్ అంతా, ప్లీజ్ వసు అర్థం చేసుకోవా అని విరాజ్ అంటుంటే, అయితే నువ్వు నాకు ఒక మాట ఇవ్వు, అప్పుడు నేను నిన్ను అర్థం చేసుకుంటాను అని వసు మత్తు మత్తుగా అంటుంటే, మాట ఏం మాట ఇవ్వాలి అని విరాజ్ అర్థం కాక అడుగుతాడు. అది మరి నేను అడిగిన తర్వాత నువ్వు నో అని అనకూడదు సరేనా అని వసు అంటుంటే, నువ్వు ప్రశాంతంగా పడుకుంటానంటే నేను నో అని ఎందుకంటాను, అడుగు అని విరాజ్ అనగానే, అది మరి ఇందాక నన్ను పెళ్లి చేసుకో అని అంటే నా కోరిక ప్రకారం నన్ను పెళ్లి చేసుకోనని చెప్పావు, మరి ఇప్పుడు కూడా నేను అడిగిన దానికి నో అని అన్నావంటే అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నాను జాగ్రత్తగా అని వసు విరాజ్కి వేలు పెట్టి బెదిరిస్తుంటే, ఏంటో మత్తులో ఏదేదో మాట్లాడుతున్నావు, సరే అడుగు అని విరాజ్ అనగానే వసు నెమ్మదిగా విరాజ్ చెవి దగ్గరికి వెళ్ళి, విజ్జు మనిద్దరం ఇప్పుడే ఈ క్షణమే ఒకటైపోదామా అని వసు అనగానే విరాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి బెడ్ పైన కూర్చుని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కంగారుగా అంటాడు. పాపం వసు ఇచ్చిన షాక్కి విరాసు భయపడిపోయాడు. మరి వసు అడిగినట్టు విరాజ్ చేస్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. అండ్ మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలి. అది ఏంటంటే, అభి బుక్ చేసిన రెస్టారెంట్ అనేది వసు వాళ్ళ ఫ్లాట్కి దగ్గరలోనే ఉంటుంది. అందుకే విరాజ్ వస్తారా త్వరగానే వాళ్ళ ఫ్లాట్కి చేరుకుంటారు. కానీ విక్రమ్ వైష్ణవి రెస్టారెంట్ నుండి ఇంటికి వెళ్ళేసరికి వన్ అవర్ పడుతుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతుంది. మళ్ళీ అక్కడ నుండి విరాజ్ వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి రావడానికి వన్ అవర్. ఇలా వాళ్ళు దగ్గర దగ్గర త్రీ అవర్స్ టైంలోనే వసుకి విరాజ్కి మధ్య ఈ సీన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు విరాజ్ ఏ డెసిషన్ తీసుకోబోతున్నాడో ఎవరైనా గెస్ట్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన నిన్న వీడియోస్ అనేవి పెట్టలేదు. Thank you so much.